శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయేత్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకు నమస్కారం. ఈ రోజు నుంచి మనం పంచమ వేదమైన మహాభారతాన్ని మన రాపూర్ నరసింహారావు నరసింహారావు రాపూర్ ఛానల్లో మనం నా అంటే నా పేరు మీద ఉండే ఛానల్లో అఫీషియల్ ఆ ఛానల్లో నేను ఈ రోజు నుంచి ప్రారంభిస్తున్నాను. మీరందరూ సపోర్ట్ చేసి ఆ ఫలితాన్ని మీరు పొందండి. వేదాలు నాలుగైతే మహాభారతాన్ని ఐదో వేదం అన్నారు. వేదాలు నాలుగు, ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము. ఇది ఐదో వేదం అంట. అసలు వేదం అంటే నేను చాలా ఆశ్చర్యం. విద్ అనే ధాతువు నుంచి వేదము అని వచ్చింది. వేదము అంటే అర్థమైంది తెలుసుకొనుట. ఏదైతే తెలుసుకోకపోతే జన్మ వేస్ట్ అయిపోద్ది అనమాట. ఏదైతే తెలుసుకుంటే మనం జన్మ సార్థకం చేసుకొని మోక్షం పొందొచ్చు. అంటే మానవుడు జన్మకి ఉద్దేశం ఏంటంటే అంతిమంగా మనం పండాల. పండాలంటే ఏంది? వైకుంఠం వెళ్ళాల, మోక్షం వెళ్ళాల. మోక్షం వెళ్ళాలంటే సాధన, ఏదో ఒక నావ. అంటే ఎలా అయితే మనం నది దాటడానికి ఒక పడవని మనం సాధనంగా చేసుకుని దాటుతామో, అలాగే మనం ఈ మానవ జన్మ దాటడానికి సాధనం వచ్చేసి మనకు మహాభారతము. ఈ పంచమ వేదమైన మహాభారతాన్ని ఎవరైతే వింటున్నారో వారు వచ్చేసి తప్పకుండా వచ్చేసి ఆ శ్రీమన్నారాయణ కరుణా కటాక్షం వలన మోక్షం పొందగలరు. అందువలన శ్రద్ధాళులై వినవలెనని కోరుతున్నాను. మహాభారతము పద్దెనిమిది పర్వాలు. ఆది పర్వము, సభాపర్వము, అరణ్య పర్వము, విరాట పర్వము, ఉద్యోగ పర్వము, భీష్మ పర్వము, ద్రోణ పర్వము, కర్ణ పర్వము, శల్య పర్వము, సౌప్తిక పర్వము, స్త్రీ పర్వము, శాంతి పర్వము, అనుశాసనిక పర్వము, అశ్వమేధ పర్వము, ఆశ్రమవాస పర్వము, మౌసల పర్వము, మహాప్రస్థానిక పర్వము, స్వర్గారోహణ పర్వము. మహాభారతము సంస్కృతంలో వేదవ్యాస భగవానుడు రచించారు. దాన్నే తెలుగులో కవిత్రయము నన్నయ్య గారు, తిక్కన గారు, ఎర్రాప్రగడ గారు రచించారు. ఆదికవి నన్నయ్య గారు మహాభారతాన్ని ప్రారంభిస్తూ శ్రీకారంతో ప్రారంభించారు. రచనాపరంగా మంచి సాంప్రదాయం శ్రీకారం. శ్రీ అంటే లక్ష్మి, సంపద, భోగము. ఆయన ప్రారంభిస్తూ శ్రీవాణి గిరిజాశ్చిరాయ దదతో వక్షో ముఖాంగేషు ఏ లోకానాం స్థితిమావహంచ విహితాం శ్రీపుంస యోగోద్భవం త్రే వేదత్రయమూర్తయ స్త్రీపురుష సంపూజితా వస్తురై భూయాసుహ పురుషోత్తమ ఆంభుజ భవ శ్రీకంధరా శ్రేయసే.
అంటూ ప్రారంభించారు. ఎవరైతే మహాభారతం వింటున్నారో వారికి లక్ష్మీనారాయణులు, పార్వతీ పరమేశ్వరులు, సరస్వతి బ్రహ్మదేవుల శ్రేయస్సు కలుగుగాక అని ఫలశ్రుతి చెప్పి ఉన్నారు. అటువంటి మహాభారతాన్ని తెలుగులో రావడానికి కారకులు రాజరాజ నరేంద్రుడు. రాజమహేంద్రవరాన్ని రాజధానిగా చేసుకుని పదకొండవ శతాబ్దంలో ఆయన ఆంధ్రదేశాన్ని పరిపాలించే రోజులలో ఆయన ఆస్థాన పండితుడు, కవి అయిన నన్నయ్య గారిని చూచి సాష్టాంగ నమస్కారం చేసి, మహానుభావ నన్నయ్య, నీలాంటి మహాత్ములు ఉన్నప్పుడే మేము సద్వినియోగం చేసుకోవాలా. భారతం సంస్కృతంలో ఉంది, దాన్ని తెలుగులో అనువదిస్తే తెలుగు వారందరూ కూడా ఆ ఫలితం పొందగలరని ఆయన ప్రాధేయపడితే, అప్పుడు నన్నయ్య గారు అడిగారు రాజరాజ నరేంద్రుడిని, ఏమయ్యా అష్టాదశ పురాణాలు ఉన్నాయి కదా, మరి మహాభారతమే ఎందుకు తెలుగులో అనువదించాలా అని అడిగితే అప్పుడు రాజరాజ నరేంద్రుడు వివరణ చేస్తున్నారు. అమల సువర్ణ శృంగ ఖురమై కపిలంబగు గోశతంభు ఉత్తమ బహువేద విప్రులకు దానము చేసిన తత్ఫలంభు తజ్జమ సమకూరు భారత కథాశ్రవణాభిరతిన్ మదీయ చిత్తము అనిశంభు భారత కథాశ్రవణ ప్రవణంబు కావునన్. ఎవరైతే మహాభారతం వింటున్నారో వారికి వంద కపిల గోవులు వేద వేదాంగాలు చదివిన నిత్య అగ్నిహోత్రులైన బ్రాహ్మణులకు దానం చేస్తే ఎంత ఫలితమో అంత ఫలితం మహాభారతం విన్న వాళ్ళ ఖాతాలో పడుతుంది. అందుకే తెలుగులో అనువదిస్తే తెలుగు వారందరూ కూడా ఆ ఫలితం పొందగలరని ఆయన ప్రాధేయపడితే అప్పుడు నన్నయ్య గారు రాజరాజ నరేంద్రుడు గుణగణముల గురించి వివరణ చేస్తూ, రాజకులైక భూషణుడు, రాజ మనోహరుడు, అన్య రాజ తేజోజయశాలి శౌర్యుడు, విశుద్ధ యశస్సరదిందు చంపారాజిత సర్వలోకుడు, అపరాజిత భూరి కృపాణద రాజల శాంత శాస్త్రవ పరాగుడు, రాజమహేంద్రుడు నతిన్. ఆయన రాజరాజు, ఆయన కత్తిపట్టి యుద్ధంలో దిగితే అపజయం వెరుగుని మహావీరుడు. రాజరాజ నరేంద్రుడిని చూస్తేనంట పౌర్ణమి నాడు చంద్రుడిని చూస్తే ఎంత ఆనందంగా ఉంటుందో అంత ఆనందంగా ఉంటుందంట. ఆయన విమలాదిత్య తనూజుడు, విమల విచారుడు, కుమార విద్యాధరుడు, ఉత్తమ చాళుక్యుడు, వివిధాగమ విగతశ్రముడు, తుహినకరుడు గురుకాంతిన్. ఆయన విమలాదిత్యుడు, కుందలాంబ దంపతులు జన్మించారు. ఆయనకు అన్ని ఆగమ శాస్త్రాలు తెలుసు. అటువంటి రాజరాజ నరేంద్రుడు మహాభారతాన్ని తెలుగులో ప్రారంభించిన ఆదికవి నన్నయ్య గారి గుణగణముల గురించి ఆయన చెబుతూ, తన కుల బ్రాహ్మణు అనురక్తు అవిరళ జప హోమ తత్పరు విపుల శబ్ద శాసను సంహితాభ్యాసు బ్రహ్మాండాది నానా పురాణ విజ్ఞాన నిరతు పాత్రు అపస్తంభ సూత్రు ముద్గల గోత్ర జాతు తద్వినుతావదాత చరితు లోకజ్ఞు ఉభయ భాషా కావ్య రచనాభిశోభితు సత్ప్రతిభాభియోగ్యు నిత్య సత్యవచను మత్య మరాధిపాచార్యు సుజను నన్నపార్యు చూచి పరమధర్మవిధుడు వర చాళుక్యన్వయాభరణుడిట్టులని కరుణతోడా. నన్నయ్య గారు ఆయన వేదాలు వేదాంగాలు ఔపాసన పెట్టారు. ఆయన నిజం పలకడం కాదు, సత్యం పలికే వ్రతం ఉంది. ఆయన సంస్కృత ఆంధ్ర భాష, ఆంధ్ర అంటే తెలుగు, సంస్కృత ఆంధ్ర భాషల్లో మహాపండితుడు. అటువంటి ఆదికవి నన్నయ్య గారు రాజరాజ నరేంద్రుడు ఆయన గు- రోజూ చేసే ఐదు పనుల గురించి వివరణ చేస్తున్నారు. ఇవి ఏనున్ సతతంబు నాయడగరంబిష్టంబులయ్యుండు బాయవు భూదేవ కులాభితర్పణ మహీయ ప్రీతియున్ భారత శ్రవణాసక్తియు పార్వతీపతి పాదాబ్జ ధ్యాన పూజా మహోత్సవమున్ సంతత దానశీలతయు శశ్వసాధు సాంగత్యమున్. రాజరాజ నరేంద్రుడు రోజు బ్రాహ్మణులు సేవిస్తూ ఉండేవారు, మహాభారతం వింటూ ఉండేవారు, దాన ధర్మాలు చేస్తూ ఉండేవారు, శివ పూజ చేస్తూ ఉండేవారు, ఆయన భగవత్ కథలు వింటూ ఉండేవారు. అటువంటి రాజరాజ నరేంద్రుడు మహాభారతం తెలుగులో అనువదించమంటే నన్నయ్య గారు అంటున్నారు, రాజరాజ నరేంద్ర, మహాభారతం అనేది సామాన్య విషయం కదయ్యా. అమలిన అమలిన తారకా సముదయముల నిన్నను సర్వవేద శాస్త్రముల అశేష సారము ముదంబున బొందను బుద్ధి బహు విక్రమమున దుర్గమార్దజల గౌరవ భారత భారతీ సముద్రము దరియంగ ఈదను విధాతృనికైనను నేరబోలునే. రాజరాజ నరేంద్ర, ఆ, ఎంత పెద్ద ఈతగాడైనా కానీ సముద్రాన్ని ఈ దరి నుంచి ఆ దరి వరకు ఈదడం సాధ్యమా అయ్యా? ఆ ఆకాశంలో ఆ నక్షత్రాలు వచ్చేసి లెక్కించడం సాధ్యమా? అలా మహాభారతాన్ని ఆ తెలుగులో అనువదించడం అంటే సాధ్యం కాదు. అయినా దేవతల అనుగ్రహం ఉంటే అది సాధ్యం. అందుకు నేను దేవతల్ని నేను ప్రార్థిస్తాను, వారి అనుగ్రహం కలిగిందా నీ కోరిక తప్పక నెరవేరగలదు రాజా నరేంద్ర అని చెప్పి నన్నయ్య గారు రేపటి రోజు దేవతల్ని ఎలా ప్రార్థించారు, మహాభారతాన్ని ఎలా ప్రారంభించారు అనేది నేను ఆ నరసింహారావు రాపూరు యూట్యూబ్ ఛానల్లో మీకు నేను వివరంగా తెలియజేస్తాను. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.